Hi friends, welcome to Mydreamsworld. వారం రోజుల తర్వాత బయటికి వచ్చింది హర్షి. చారు తన్ని తీసుకుని ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్తోంది. చారు డ్రైవింగ్ చేస్తూ ఉండగా హర్షి తన పక్కన కూర్చుంది. అసలే హర్షి ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తున్న గోవింద్ మనుషులు తన్ని ఫాలో చేయడం స్టార్ట్ చేశారు. ఈలోగా గోవింద్ వారికి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, అన్నా మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయిని ఫాలో చేస్తున్నామన్నా, ఏ నిమిషంలో అయినా అటాక్ చేయొచ్చు, మీరు చూస్తూ ఉండండి, ఆ అమ్మాయిని లేపేశాం అని సాయంత్రం లోపు ఫోన్ చేసి చెప్తాం అంటున్నాడు ఒకడు కాన్ఫిడెంట్గా. సరే, ఏ మాత్రం తేడా రాకూడదు, వచ్చాయంటే మీ ఊసలు కదిలిపోతాయి అని వార్నింగ్ ఇచ్చి గోవింద్ ఫోన్ పెట్టేసి రిషి ఇంటి దగ్గర కాపలా పెట్టిన తన మనుషులకి ఫోన్ చేశాడు. ఏరా జాగ్రత్తగా గమనిస్తున్నారా, వాడు ఇంట్లోనే ఉన్నాడా అని అడుగుతున్నాడు గోవింద్. హా అయ్యా, ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడే బయటకు వచ్చి ఎవరితోనో ఫోన్ మాట్లాడి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ అబ్బి కారు కూడా బయటే ఉందయ్యా అని అన్నీ చెప్తున్నాడు ఆ మనిషి. జాగ్రత్త, వాడిని రెప్పార్పకుండా గమనిస్తూ ఉండండి, వాడు అసలే పెద్ద కంత్రి. అట్లాగే అయ్యా అని ఫోన్ పెట్టేసి రిషి ఇంటినే చూస్తున్నాడు ఆ మనిషి. కారులో వెళ్తున్న చారు హర్షి డల్గా కూర్చుని ఉండటం చూసి, ఏమైంది హర్షి అలా ఉన్నావు అని అడిగింది. తెలిసి కూడా అడుగుతున్నావా చారు? ఏంటి మీ బావని మిస్ అవుతున్నావా? నేను తనని చూడకుండా ఇన్ని రోజులు ఎప్పుడూ లేను, రెండు రోజులు అని చెప్పి వెళ్ళాడు, ఇప్పటి వరకు అడ్రస్ లేడు, ఫోన్ చేస్తే సరిగా మాట్లాడడు, నేను మాట్లాడాలని చూసినా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా చదువుతున్నావా అంటూ అడుగుతాడు. అది సరే, ఎందుకు మీ బావ అంటే నీకు అంత ఇంట్రెస్ట్ అని అడిగింది హర్షి, ఎక్కడైనా బయటపడుతుందేమో అని. అది బావ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకు అంతే. గత కొన్ని సంవత్సరాలుగా నాకు బావ, తనకి నేను అంతే కదా, అందుకే బావ నన్ను తిట్టినా కోపంగా చూసినా నాకేం అనిపించదు అంది హర్షి. వీళ్ళు ఇప్పట్లో బయటపడేలా లేరు, ఎవరికి వాళ్ళు జీవించేస్తున్నారు, ఇంకెప్పటికి మారుతారు అనుకుంటూ కార్ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టింది చారు. హర్షిని వాళ్ళు అటాక్ చేద్దాం అనుకున్న ప్లేస్ దగ్గర పడటంతో కార్ స్పీడ్ పెంచారు రౌడీలు. ఇంతలో చారు ఫోన్కి కాల్ రావడంతో బ్లూటూత్ ఆన్ చేసి, హలో చెప్పు బాస్ అంది చిన్నగా. అవతలి ఫోన్లో ఏం చెప్పారో తెలియదు కానీ కార్ స్పీడ్ పెంచింది చారు. ఎగ్జామ్కి ఇంకా టైం ఉంది చారు, ఎందుకంత ఫాస్ట్గా వెళ్ళడం అంది హర్షి. నాకు వేరే పని పడింది, నిన్ను ఎగ్జామ్ హాల్ దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్తాను అంది చారు సీరియస్గా డ్రైవ్ చేస్తూ. వాళ్ళేంట్రా అంత సడన్గా స్పీడ్ పెంచారు, నువ్వు కూడా ఫాస్ట్గా పోనివ్వు అంటూ డ్రైవర్ని ఫోర్స్ చేస్తున్నాడు రౌడీ. స్పీడ్ పెంచిన వారి కారుకి సడన్గా ఒక బైక్ అడ్డు వచ్చింది. దాన్ని చూసి కంగారులో డ్రైవర్ బ్రేక్ వేయడంతో స్పీడ్ ఫోర్స్కి కారు ముందు అద్దానికి కొట్టుకుని మళ్ళీ వెనక్కి పడ్డారు కారులో ఉన్న నలుగురు రౌడీలు. అందరి తలలకి దెబ్బలు తగలడంతో తల పట్టుకుని ఎవడ్రా వాడు, అంత సడన్గా ఎలా వచ్చాడు అని కళ్ళు తెరిచి చూశారు.
మొహానికి మాస్క్ పెట్టుకుని హెల్మెట్ పెట్టుకుని ఉండటంతో అతనెవరో పోల్చుకోలేకపోతున్నారు. ఒకడు తల పట్టుకునే కారు దిగి ఎవడురా నువ్వు అంటూ అతని కాలర్ పట్టుకునే లోపు ఆ ముసుగు వ్యక్తి ఆ రౌడీకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా అతని గట్టిగా ఒక్కటి పీకాడు. వాడు దెబ్బకి కింద పడిపోయాడు. అది చూసి మిగతా వాళ్ళు షాక్ అయ్యి కిందకి దిగి ఆ ముసుగు వ్యక్తిని రౌండప్ చేశారు. ఆయన అతను బెదిరిపోకుండా ఎవరి వాటా వాళ్ళకిచ్చేసి అందరినీ దెబ్బలతో పడగొట్టేశాడు. తన బైక్ ఎక్కి వెళ్ళిపోతున్న అతన్ని అన్నా అంటూ పిలుస్తూ ఆపారు ఆ రౌడీలు. అసలు నువ్వెవరు, మమ్మల్ని ఎందుకు కొట్టావు, ఎందుకు మాకు అడ్డు వచ్చావు, ప్లీజ్ అన్నా జర చెప్పు, లేదంటే ఎవరి చేతిలో దెబ్బలు తిన్నామో కూడా తెలియకపోతే మాకు నిద్ర పట్టదు, చెప్పన్నా అని అడిగాడు ఒక రౌడీ. మీరు చంపడానికి వస్తే నేను కాపాడటానికి వచ్చాను అని చెప్పి ఎంత వేగంగా వచ్చాడు అంతే వేగంగా వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఇదెక్కడి చావురా అయ్యా, కొట్టినోడు ఎవరో కూడా తెలియకుండా కొట్టించుకోవడం అన్నాడు ఒకడు. మనం కూడా అంతే కదన్నా, ఎదుటి వ్యక్తి ఎవరో తెలియకపోయినా సుపారీ తీసుకుని కొట్టట్లే, గీది కూడా అంతే అన్నాడు ఇంకొకడు. చ దీనమ్మ జీవితం అంటూ ఒకరిని పట్టుకుని ఇంకొకరు లేచి హాస్పిటల్కి ప్రయాణమయ్యారు. చారు హర్షిని డ్రాప్ చేసి, బాగా రాయి హర్షి, ఆల్ the best, నేను మళ్ళీ ఎగ్జామ్ అయ్యే టైంకి పిక్ చేసుకుంటా వచ్చి అని చెప్పి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి చారు ఫోన్కి కాల్ వచ్చింది. ఏమైంది బాస్, అంతా ఓకేనా అని అడిగింది. హా, మిషన్ కంప్లీటెడ్, నేను వెళ్తున్నా, ఇప్పట్లో ప్రాబ్లం రాదు, హర్షి జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు అవతల వ్యక్తి. చారు మళ్ళీ కాలేజ్కి వచ్చి హర్షి కోసం వెయిట్ చేస్తూ ఉంది. సాయంత్రమైనా తన మనుషుల నుండి ఫోన్ రాకపోవడంతో అవినాష్తో ఫోన్ చేయించాడు గోవింద్. అన్నా, ఆ అమ్మాయిని ఫాలో చేస్తుంటే ఎవడో అడ్డు వచ్చాడు, యాక్సిడెంట్ అయింది, అందరం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము, కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది, ఆ తర్వాత ఆ అమ్మాయిని మీరు చెప్పినట్టుగానే లేపేస్తాం అన్నాడు ఆ రౌడీ నీరసంగా. ఆ అడ్డు వచ్చిన వాడిని ముందు పైకి లేపేయాల్సింది అన్నాడు అవినాష్. అలాగే అనుకున్నామన్నా, వార్నింగ్ ఇచ్చి వదిలేద్దాం అనుకున్నా, కానీ రివర్స్లో వాడే మాకు వార్నింగ్ ఇచ్చాడు అంటూ, హా అన్నా గుర్తొచ్చింది, వాడు వెళ్ళేటప్పుడు ఏమన్నాడంటే మీరు చంపడానికి వస్తే నేను కాపాడటానికి వచ్చాను అని వెళ్ళిపోయాడన్నా అన్నాడు రౌడీ. చవటల్లారా అంటూ అసహనంగా ఫోన్ పెట్టేశాడు అవినాష్. చిరాగ్గా ఉన్న తమ్ముడిని చూసి ఏమైందిరా అని అడిగాడు గోవింద్. సరిగా ఆ అమ్మాయిని వేసేసే టైంకి ఎవడో అడ్డొచ్చాడంట, వీళ్ళు హాస్పిటల్లో బెడ్ మీద పడ్డారు, ప్లాన్ అంతా బెడిసి కొట్టింది అన్నయ్య అన్నాడు అవినాష్. ఎవడో అడ్డు వచ్చినాడా, ఈడు ఈడనే ఉన్నాడు కదరా, ఆడికెవడు వెళ్ళుంటాడు, అసలు ముందు ఇక్కడ ఉన్నాడో లేదో కనుక్కో అన్నాడు గోవింద్. సరే అని తన మనుషులకి ఫోన్ చేసి కనుక్కుని, హా అట్నే కాపలా కాయండి అంటూ ఫోన్ పెట్టేశాడు అవినాష్. వాడిక్కడే ఉన్నాడంట అన్నా, అసలు వాడు ఇంట్లో నుండి బయటికే రాలేదంట, ఫోన్లో మాట్లాడి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నాడంట, మరి వాడెవడై ఉంటాడు వాడెవడో దారికి అడ్డొచ్చుంటాడన్నయ్యా, వీళ్ళు అనవసరంగా కంగారు పడి ఉంటారు వెధవలు. ఈ పాటికి మన పని అయిపోయి ఉండేది అన్నాడు అవినాష్. పోన్లేరా, ఆ అమ్మికి ఇంకొన్ని రోజులు నూకలు ఉన్నట్టున్నాయే, బతకని. కొత్త వాళ్ళని పెడితే వాళ్ళు ఇంకెంత గందరగోళం చేస్తారో. వీళ్ళనే కోలుకున్నాక ఆ పని చూడమని చెప్పు అన్నాడు గోవింద్. సరే అన్నయ్య, నేను బయటికి వెళ్ళి ఒకసారి లాయర్ని కలిసేసి వస్తా అని వెళ్ళాడు అవినాష్. ఒక్కసారి తప్పు చేస్తే ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి తప్పు మీద తప్పు చేస్తూనే ఉండాలిరా. సొంత అన్నని కొడుకుని కూడా వదలకూడదు. ఇప్పుడు చేస్తుంది అదే కదా అనుకున్నాడు గోవింద్. హర్షి ఎగ్జామ్ రాసి వచ్చాక ఎలా రాశావు అని అడిగింది చారు. బాగానే రాశాను, సరే వెళ్దాంరా అంటూ చుట్టూ ఎవరైనా అనుమానంగా ఉన్నారేమో అని అబ్జర్వ్ చేస్తూ కార్ ఎక్కి స్టార్ట్ చేసింది చారు. బావెందుకు రావట్లేదు చారు? తనేమైనా ప్రమాదంలో ఉన్నాడా? నాకు తనని బాగా చూడాలి అనిపిస్తోంది, మనసంతా ఏదోలా ఉంది అంది హర్షి. నేను ఒకటి అడగనా? నీకు రిషి అంటే ఉన్నది ఇష్టం ఒకటేనా లేదా అంతకు మించినా అని అడిగింది చారు. హర్షి సైలెంట్గా ఉంది. ఏంటి సడన్గా సైలెంట్గా అయిపోయావు చెప్పు. నీకెందుకు మా బావ అంటే అంత ఇంట్రెస్ట్ అని ఎదురు అడిగింది హర్షి. నిజం చెప్పనా, నువ్వు ఫీల్ అవ్వకూడదు మరి. నేనెందుకు ఫీల్ అవుతా? మా బావని ఎవరైనా పొగుడుతుంటే నాకు కూడా వినాలనుంది, చెప్పు అంది ఎగ్జైట్ అవుతూ. అబ్బా ఎంత ఆత్రమో, చెప్తా ఉండు నీ పని అనుకుంటూ రిషిని ఫస్ట్ టైం నేను తనకి ట్వంటీ ఇయర్స్ అప్పుడు చూశాను. అప్పుడు నేను ఇంటర్ చదువుతున్నాను. డాడ్ తనని నిన్ను ఇంటికి తీసుకొచ్చారు. తన ఫేస్లో ఏదో డల్నెస్, చాలా మూడీగా ఉన్నాడు. చూసిన వెంటనే తను పడుతున్న బాధ ఏదైనా తీసే స్వామి అంటూ మనసులోనే దండం పెట్టుకున్నా. తను నవ్వడం చాలా రేర్. నాకు తన నవ్వంటే చాలా ఇష్టం. కానీ సీరియస్గా ఉంటేనే చాలా క్యూట్గా ఉంటాడు. హర్షి వింటూ ఉంది. ఇంటర్ అయ్యాక నేను అమెరికా వెళ్ళిపోవడంతో వచ్చాక నేను తనకి ప్రపోజ్ చేశాను. అప్పుడు నువ్వు హాస్టల్లో ఉన్నావు. ప్రపోజ్ చేసావా అంటే డైరెక్ట్గా చెప్పేశావా అంటూ నోరు తెరిచింది హర్షి. హా, నాకు భయం వేసింది. వణుకుతూనే ధైర్యం చేసి చెప్పాను. మరి దానికి బావ రియాక్షన్ ఏంటి? చెప్పనా? చాచి పెట్టి కొట్టాడు అంది చారు బొంగుముతి పెట్టుకుని. హా, కొట్టాడా అంటూ హర్షి తననే కొట్టినట్టుగా చంప మీద చెయ్యి పెట్టుకుంది. వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, హర్షి ఎంత గట్టిగా కొట్టాడంటే కొన్ని రోజులు నా చంప మీద వాతలు కూడా పోలేదు. మేకప్ వేసుకుని కవర్ చేశాను. ఇప్పటికీ నాకు నొప్పి గుర్తొస్తుంది అంది చారు విచారంగా. మరి బావ రిజెక్ట్ చేసినందుకు నీకు బాధగా లేదా? ఎందుకు లేదు, మనస్ఫూర్తిగా ఇష్టపడినవాడు కాదంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా, నాకు అంతే అంది చారు. మరైనా బావ నీతో మామూలుగానే మాట్లాడతాడు కదా ఫ్రెండ్లీగా, ఇంకా నువ్వు చెప్తుంది కూడా వింటాడు కదా, నువ్వు కూడా తనతో నవ్వుతూనే మాట్లాడతావు, ఎవరో ఒకరికి కోపం ఉంటుంది కదా అని అడిగింది అమాయకంగా.
అర్థం చేసుకుంటే కోపం ఏముండదు హర్షి. అయినా మనం ప్రేమిస్తే ఎదుటి వ్యక్తి కూడా మనల్ని ప్రేమించాలని రూల్ లేదు కదా. వారి పరిస్థితులను అర్థం చేసుకుని సర్దుకుపోవడమే. నేను ప్రపోజ్ చేశాక రిషి చాలా రోజులు నాతో మాట్లాడలేదు. బ్రతిమలాడుకుంటే ఇదిగో మొన్న తను ఊరు వెళ్ళాలి అని నీకు తోడుగా నన్ను రమ్మని చెప్పడానికి ఫోన్ చేశాడు. తన అవసరం కోసం మాట్లాడుతున్నాడు అని నీకు అనిపించలేదా అని అడిగింది హర్షి. లేదు, ప్రేమలో స్వార్థం ఉంటే అది ప్రేమ ఎలా అవుతుంది? తనకి అవసరం ఉన్నప్పుడు నేను గుర్తొచ్చాను అంటే తను నన్ను ఎంతలా నమ్ముతున్నాడు, తన మనసులో నా స్థానం ఎంత మంచిగా ఉందో అర్థమైంది. ప్రేమ అంటే ఇష్టాల్లోనే కాదు, కష్టాల్లో కూడా తోడు ఉండటం. రిషి నన్ను నమ్మి అప్పగించిన బాధ్యతని నేను గౌరవించి స్వీకరించాను అంది చారు. నువ్వు నిజంగా చాలా గ్రేట్ చారు. ప్రేమించిన మనిషిని వదులుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు. అవును, నువ్వెవరినైనా ప్రేమించావా అని అడిగింది చారు. ఫ్లోలో అయినా ఎక్కడైనా మాట జారుతుందేమో అని. ప్రేమించాను, కానీ నీ లవ్ స్టోరీ విన్నాక నాకు చెప్పాలంటే భయం వేస్తుంది. హో, ఎవరా లక్కీ ఫెల్లో అని అడిగింది చారు. ఉన్నారు, కానీ ముందు నేను తనకే చెప్పాలి అనుకుంటున్నాను. అప్పటి వరకు తనెవరో నా మనసులోనే ఉంటుంది అంది హర్షి. దేవుడా, ఈ పిల్ల పెద్ద ముదురు, ఇంత కూడా బయటకు రానివ్వట్లేదు. చారు దగ్గరే ఆటలా చెప్తా అనుకుంది. ఎగ్జామ్ అయ్యాక బావకి చెప్పేస్తాను అనుకుంటూ ఆలోచనలో ఉన్న హర్షి కారు ఆగిన శబ్దానికి ఈ లోకంలోకి వచ్చింది. ఏంటి కారు ఆపావు అంది హర్షి. ఏ లోకంలో ఉన్నావు, ఇల్లు వచ్చింది చూడు అంటూ కారు దిగింది చారు. మనసాగక రిషికి కాల్ చేసింది హర్షి. తను లిఫ్ట్ చేయలేదు. నిరాశగా ఇంట్లోకి వెళ్ళింది. అప్పటి వరకు దూరం నుండి వీళ్ళని అబ్జర్వ్ చేస్తున్న రెండు కళ్ళు వాళ్ళు లోపలికి వెళ్ళాక అక్కడి నుండి వెళ్ళిపోయాయి. ఇంటి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుని, బావ ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయడు అంటుంది హర్షి. ఏదైనా పనిలో ఉన్నాడేమో అంది చారు. ఎంత పనిలో ఉన్నా నాకంటే ఏది ఇంపార్టెంట్ కాదు బావకి. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా చేయలేదు, ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నాడు? నాకేం తెలిసింది డార్లింగ్, మీ బావనే అడుగు. ఇప్పుడేం అడిగినా తిరిగి నన్నే తిడతాడు. నీకు ఎగ్జామ్స్ కదా, ముందు వాటి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అంటాడు బేస్ వాయిస్లో. అలా చెప్తే ఇంకేమైనా ఎదురు చెప్తామా, నువ్వే చెప్పు. చిన్న పిల్లని చేసి ఆడుకుంటున్నాడు, వస్తాడుగా అప్పుడు చెప్తా అంటున్న హర్షి మాటలకి నవ్వుకుంటుంది చారు. హర్షి, నేను ఒక ఫోన్ మాట్లాడేసి వస్తాను అంటూ తన రూమ్కి వెళ్ళింది చారు. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, విన్నావా, మాట్లాడితే బావా బావా నిన్న బుర్ర తినేస్తోంది అనుకో. ఒక్కసారి వచ్చి కనిపించి వెళ్ళిపోవచ్చు కదా రిషి, బాగా బెంగ పెట్టుకున్నట్టు అనిపిస్తోంది అంది చారు. తనని అలాగే ఉండనివ్వు చారు, అదే ఇద్దరికి మంచిది. సరే ఉంటాను చారు అంటూ ఫోన్ పెట్టేస్తున్న రిషిని ఒక్క నిమిషం బాస్ అంది. ఇంకా ఫోన్ పెట్టలేదు, చెప్పు చారు. తను నీ గురించి అంతలా తాపత్రయపడుతుంటే నీకు అర్థం కావట్లేదా? ఇంకా దీన్ని ఇష్టంలానే చూస్తావా? ప్రేమ అనిపించడం లేదా?
పిచ్చి చారు, నవ్వుతూ మాట్లాడుతున్నారు కదా అని అందరికీ ప్రేమ ఉన్నట్టు కాదు కదా. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కోలా ఉంటుంది. దాన్నే ప్రేమ అనుకుని అపోహ పడలేను. నువ్వెక్కువగా దీని గురించి ఆలోచించకు, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. హర్షికి నీ మీద ఉన్నది ప్రేమే రిషి, అపోహ కాదు, అదే నిజం. ఇది నువ్వు హర్షి స్వయంగా చెప్పినప్పుడే తెలుసుకుంటావు అని అర్థమైంది. మీ ప్రేమని నేను బయటకు తీస్తా అనుకుంది చారు. చారు, ఎవరు ఫోన్ అని అరుస్తుంది హాల్లో నుండి హర్షి. చారు కాసేపు ఆలోచించి రిషి అంది రూమ్లో నుండే. భావన, నేను మాట్లాడతా అంటూ వచ్చింది హర్షి హుషారుగా. తను వచ్చేలోపు ఫోన్ సైలెంట్లో పెట్టేసి హా రిషి అంటూ మాట్లాడుతుంది. నాకివ్వు అని సైగ చేస్తున్న హర్షిని ఆగమంటూ సైగ చేసి పక్కకు వెళ్ళి సీక్రెట్ మాట్లాడినట్టుగా యాక్ట్ చేస్తోంది చారు. అది చూసి హర్షి ఫేస్ వాడిపోయింది. మౌనంగా బెడ్ మీద కూర్చుని ఉండిపోయి మాట్లాడుతున్న చారునే చూస్తోంది. లోపల నవ్వుకుంటూ ఇంకా యాక్టింగ్ చేస్తే దొరికిపోతానేమో అనుకుని హా ఓకే రిషి అని ఫోన్ పెట్టేసి హర్షి దగ్గరికి వచ్చింది. సారీ హర్షి, తనేదో బిజీగా ఉన్నాడంట, అందుకే మాట్లాడటం కుదరలేదు. ఈసారి తనే నీకు ఫోన్ చేస్తాను అన్నాడు అంది చారు. It's okay అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వచ్చి బుక్స్ తీసి చదువుతోంది. కానీ ఏది తన బుర్రకి ఎక్కడం లేదు. చారు నవ్వుతూ మాట్లాడటమే గుర్తొస్తుంది. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, కనీసం ఒక మెసేజ్ కూడా పెట్టలేదు. తనకెందుకు ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు? ఏముంటాయి నాకు తెలియకుండా సీక్రెట్స్? కొంపతీసి చారు లవ్ని యాక్సెప్ట్ చేసే ఆలోచనలో ఉన్నాడా? అంటే బావ కూడా చచ అలా ఏముండదు అనుకుని చదవడంలో మునిగిపోయింది. కాసేపటికి చారు వచ్చి డిన్నర్కి పిలిచింది. నాకేం వద్దు చారు, నువ్వు తినేసి పడుకో. అదేంటి మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు కదా, రా అంది చారు. లేదు చారు, నాకేం వద్దు, నువ్వు కానీ రేపు ఎగ్జామ్ ఉంది కదా, నేను కాసేపు చదువుకుని పడుకుంటాను. సరే అని చారు వెళ్ళిపోయింది. తను తినేసి, లాభం లేదు బాస్, నువ్వు రాకపోయినా పర్లేదు, ఒకసారి కాల్ చేసైనా మాట్లాడు, తను భోజనం చేయలేదు, నీ ఇష్టం, గుడ్ నైట్ అని మెసేజ్ పెట్టి పడుకుంది చారు. చారు పెట్టిన మెసేజ్ చదివి రావాలని ఉన్నా రాలేని సిచ్యువేషన్ నాది అనుకుంటూ హర్షికి కాల్ చేశాడు రిషి. చూసి కూడా లిఫ్ట్ చేయలేదు హర్షి. మళ్ళీ చేశాడు, కట్ చేసింది. బాగా కోపం వచ్చినట్టుంది అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తూ ఆగిపోయి నువ్వే చేస్తావమ్ము అని నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టేశాడు రిషి. దేవుడా, ఈ మనిషికి ఇంత పొగరు పెట్టావేంటి స్వామి? తన మీద కోపం నాకోస్తే తిరిగి నాతోనే బ్రతిమాడించుకుంటున్నాడు. ఏం చేస్తాం, నాకు ఆయన గారు ఎలా ఉన్నారో కావాలి కాబట్టి నేనే చేస్తాను అంటూ ఫోన్ తీసుకుని కాల్ చేసింది హర్షి. ఫోన్ రింగ్ అయిన సౌండ్ విని నాకు తెలిసే నువ్వు చేస్తావని అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అన్నాడు రిషి. తన వాయిస్ వినగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి హర్షికి. హలో, ఎవరు? కాల్ చేసి మాట్లాడరేంటి అన్నాడు రిషి.
మాట్లాడకుండా సైలెంట్గా ఉంది హర్షి. హలో, ఏంటి అమ్ము అలిగావా అని అడిగాడు రిషి బుజ్జగిస్తూ. నువ్విలా నన్ను అమ్ము అని పిలిచి కూల్ చేయని అవసరం లేదు. ఈసారి నేను నీ మాటలకి బుట్టలో పడను. నేను నా కోపం తగ్గే వరకు నీతో మాట్లాడను అంది హర్షి. హో, మరి కాల్ ఎందుకు చేశావు? తమరు చేశారని చేశా, ఏమో ఏదైనా ఇంపార్టెంట్ పని ఉండి చేశారేమో అని అంది సాగదీస్తూ. మరీ అంత వద్దు, ఎందుకు భోజనం చేయలేదు? అప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చేసిందా? నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, చారుతో మాత్రం మూడు పూటల ఫోన్ చేసి మాట్లాడుతున్నావు కదా. భోజనం ఎందుకు చేయలేదంటే ఏదేదో మాట్లాడతావేంటే? ఎందుకు తినలేదు ముందు అది చెప్పు. నేను చెప్పను, వెళ్ళావుగా ఊరికి, ఎప్పటికి వస్తావో రా, అప్పటి వరకు నీతో మాట్లాడను అంటూ ఫోన్ కట్ చేసేసింది హర్షి. మళ్ళీ ఫోన్ చేశాడు రిషి. లిఫ్ట్ చేసి ఏంటి అంది. ఏంటి ఏంటి, ఏమైంది నీకు? ఎందుకు ఏదేదో మాట్లాడుతున్నావు? పిచ్చెక్కింది, అందుకే ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు. నువ్వు హ్యాపీగా ఉండు. హర్షి, నాకు కోపం వస్తుంది. హా వస్తుంది, నేను ఏదైనా రెండు మాటలు మాట్లాడితే వచ్చేస్తుంది. ఎగ్జామ్ అయ్యాక కాల్ చేశా, లిఫ్ట్ చేయలేదు. అదే చారుకైతే కాల్ చేసి పది నిమిషాలు మాట్లాడావు. అంతలా ఏం మాట్లాడుతున్నావో కానీ అది సిగ్గుపడటం చూడలేకపోయా. దానితోనే మాట్లాడుకో, నాతో ఏం పని, బాయ్ అని ఫోన్ పెట్టేసింది. చారు సిగ్గుపడుతూ మాట్లాడిందా? ఎప్పుడు? నేనేం మాట్లాడాను? అసలు హర్షి ఎందుకు అంత కోపంగా ఉంది దేవుడా అనుకుంటూ తల పట్టుకున్నాడు. ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఇవేం లేవు, ఫోన్ ఎందుకు చేసావు, భోజనం ఎందుకు చేయలేదు అంది ఫోన్లో ఉన్న రిషి పిక్ చూస్తూ. నువ్వు ఒకటి మర్చిపోయావు హర్షి, నువ్వు తినే వరకు నేను తినను, నీ ఇష్టం అని మెసేజ్ పెట్టాడు. తినకు నాకెందుకు అని ఫోన్ పక్కన పెట్టేసి చదువుకుంటున్న బుర్రకి ఎక్కక వెళ్ళి ప్లేట్లో పెట్టుకుని తింటోంది హర్షి. ఆకలి లేదు అన్నావు అంది చారు వెనక నుండి. ఇది ఇంకా పడుకోలేదా అనుకుని, ఏం చేస్తాం, ఒక్కోసారి ఆకలి లేకపోయినా తినాల్సి వస్తుంది. తినలేదని ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో కానీ వాళ్ళకి నేను వండిన వంట పెట్టి చంపేస్తా అంది హర్షి. అబ్బా హో అని ఆవులిస్తూ నాకు నిద్రొస్తుంది, వెళ్ళి పడుకుంటా అని వెళ్తున్న చారుని ఆగండి చారు మేడం అంది హర్షి. వెనక్కి తిరిగి ఈ అని పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతోంది. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుపుకున్నట్టు ఇప్పటి వరకు నీకు రాని నిద్ర హఠాత్తుగా ఎలా వచ్చిందంటావు అంది హర్షి. ఈ పిల్లది మామూలు తెలివి కాదురా బాబు అని గొనుక్కుంది చారు. అబ్బో, దీనికి కూడా తెలివితేటలు కావాలా? ఈ ఇంట్లో ఉంది నువ్వు నేనే, ఎక్కడో ఉన్న బావకి నేను తినలేదు అని ఎలా తెలుస్తుంది?
చెప్తే నేను చెప్పాలి, లేదా నువ్వు చెప్పాలి. నేను అసలు బావతో మాట్లాడలేదు, ఇంకా మిగిలింది నువ్వే కదా. చీకట్లో బాణం వేశాడు అనుకోవచ్చుగా అంది చారు. హా అనుకోవచ్చు, తిన్నానో లేదో అని అడిగినప్పుడు అంత ఖచ్చితంగా ఎందుకు తినలేదు అని అడిగాడంటే అని కళ్ళెగరేసింది హర్షి. నేనే చెప్పాను నువ్వు అలా తినకుండా ఉంటే ఫీల్ వచ్చింది, రిషికి చెప్తే అయినా వింటావేమో అని. తినలేదు అని చెప్పావుగా, ఇప్పుడు తిన్నాను అని చెప్పు అంది హర్షి తినడం ఫినిష్ చేసి. ఈ తెలివి మాత్రం బాగానే ఉంది పాపకి అనుకుని అలాగే అని హర్షి భోజనం చేసింది బాస్ అని మెసేజ్ పెట్టింది. Thank you అని చారుకి రిప్లై ఇచ్చాడు. మెసేజ్ చూసి వీళ్ళిద్దరూ మధ్యలో నన్ను అడ్డు పెట్టుకుని బాగానే ఆడుకుంటున్నారు, ముందు హర్షి ఎగ్జామ్స్ అయ్యాక నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంది చారు. రూమ్కి వచ్చిన హర్షి నిద్రపోతూ ఏదో గుర్తొచ్చి ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసింది. అవతల వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేయగానే రే అక్కు పక్షి ఏమైపోయావురా అంది ఒకేసారి. ఆకాష్ దడుచుకుని అమ్మ తల్లి ఫస్ట్ ఫోన్ ఎత్తగానే హలో అనడం నేర్చుకోవే అన్నాడు ఆకాష్. ఇప్పుడు అనకపోతే ఏమైనా యుద్ధాలు జరుగుతాయా ఏంటి? ఏం కాదులే, ఎక్కడున్నావు? అసలు ఇటు రావడమే మానేశావు, బావకి భయపడ్డావా? ఏంట్రా మాట్లాడావు? నువ్వు ఆపితే నేను మాట్లాడతా, నేను అక్కడ ఉంటే కదా రావడానికి. కొంపదీసి పైకి పోయావా ఏంట్రా? ఎప్పుడు టపా కట్టేశావు? నరకం నుండి మాట్లాడుతున్నావా? నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదంటే ఇప్పుడు నేను పోలేదు అంటే నువ్వే పైకి పంపేలా ఉన్నావు కదే. నేను మర్డర్లు చేయనులే, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు అది చెప్పు. నేను ఇక్కడ అని ఆపేసి వేరే ఊర్లో ఉన్నాను, అక్కడైతే లేను అన్నాడు ఆకాష్. లేవా అంది డిసప్పాయింట్ అవుతూ. ఏంటే లేను అని చెప్తే అంత నీరసపడిపోయావు, నాతో ఏమైనా పనా? ఉన్నా నేను రాలేనులే. నీతో నాకేం పని ఉంటుందిరా, బావ గురించి. అన్నయ్య గురించా? ఎందుకు? తను కొత్తగా స్టార్ట్ చేసిన బ్రాంచ్కి ఏదో ప్రాబ్లం ఉంది అని వెళ్ళాడు. రెండు రోజుల్లో వస్తాను అన్నాడు, పది రోజులైనా రాలేదు. ఫోన్లో కూడా సరిగా మాట్లాడట్లేదు. ఏదో పనిలో ఉండి ఉంటాడు, నిజంగా ఇంపార్టెంట్ అయి ఉంటుందిలే అన్నాడు ఆకాష్. బావ ఇంతకు ముందు కూడా బిజినెస్ చేశాడురా, ఇంతకు ముందు ఇక్కడ ఉండే అన్నీ మేనేజ్ చేయలేదా? ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. అర్థం చేసుకోవే, ఇన్ని రోజులు మేనేజ్ చేసినాడు ఇప్పుడు డైరెక్ట్గా రంగంలోకి దిగాడు అంటే పని ఎంత ముఖ్యమైనది అయి ఉంటుంది. ఎంతసేపు ఫోన్ చేయలేదు, పట్టించుకోవట్లేదు అంటావే, అలా ఉంటున్నాడంటే తనెంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాడో ఆలోచించు. నీ గురించి ఆలోచిస్తాడా లేదా తన పనే చూసుకుంటాడా? అందరి భార్యలా ఆలోచించకే, అన్నయ్యకి భార్యలా ఆలోచించు. ఏంట్రా సడన్గా మీ అన్నయ్య పార్టీ అయిపోయావు? నేను ఫోన్ చేసేది చేయలేదని ఏడ్చేది, ఆయన గారు అక్కడ ఎలా ఉన్నారో, తిన్నారో లేదో, ఎలా ఉంటున్నాడో ఇవేమి తెలియకే డేలో ఒక పది నిమిషాలు దొరకదా ఆయన గారికి నాతో మాట్లాడటానికి? వచ్చాడు అన్నని వెనకేసుకుని రావడానికి పెద్ద తమ్ముడు, పోరా అక్కుపక్షి అని ఫోన్ పెట్టేసింది.
ఈ పిల్లకి ఏం చెప్పినా తప్పే అనుకున్నాడు ఆకాష్. అందరూ నాకు చెప్పేవాళ్లే, ఆయన్ని మాత్రం ఎవ్వరూ ఏమనరు అని ఫోన్ పక్కన పడేసి పడుకుంది హర్షి. రాత్రి పదకొండు అవుతుందనగా రిషి ఇంటి గోడ దూకాడు ముసుగు వ్యక్తి. మెల్లగా తన దగ్గర ఉన్న స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. అంత చీకటిగా ఉండటంతో ఫోన్లో టార్చ్ ఆన్ చేసుకుని హర్షి రూమ్ వైపు వెళ్ళాడు. సౌండ్ రాకుండా డోర్ ఓపెన్ చేసి గాఢ నిద్రలో ఉన్న హర్షి దగ్గరికి వచ్చి అప్పటి వరకు ఎంతో భద్రంగా తెచ్చిన గన్ని చేతిలోకి తీసుకుని హర్షికి గురిపెట్టాడు. ఎవరై ఉంటారు? వచ్చిన వాళ్ళు నిజంగానే హర్షికి ఏమైనా ఆపద కలిగిస్తారా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.